నమస్తే అండి. పుతిన్ భారత్కి రాబోతున్నాడు అతి త్వరలో. అమెరికాకు నిద్రలేని రాత్రులే. ఇక ట్రంప్ మామకైతే కంటి మీద కునుకుండదని చెప్పొచ్చు. ఎందుకంటే భారత్కి వచ్చేసి పుతిన్ కావచ్చు, రష్యా కావచ్చు, అతి మిత్రదేశం అని చెప్పాలి రష్యా. అయితే రష్యాతో మనం ఈ స్థాయిలో ఉండడం అంత ఇష్టం లేదు అమెరికాకి. అందులో భాగంగా మనం రష్యా దగ్గర నుంచి క్రూడ్ ఆయిల్ కొంటున్నాం అని చెప్పేసి మన మీద 50% టారిఫ్లు వేసినాడు ఆ దిక్కుమాలినోడు. ఇలాంటి క్రమంలోనే రష్యా అధినేత పుతిన్ గారు మన దేశంలోకి రాబోతున్నారు. దీనికి సంబంధించి ఖరారైంది. డిసెంబర్ 5, 6 తేదీల్లో ఆయన మన దేశానికి రాబోతున్నారు. దీనికి సంబంధించి వచ్చి ఏం చేస్తాడు? కేవలం వచ్చేసి 4 రోడ్ల మీద తిరిగేసి మోడీ గారిని కలిసేసి 4 ఫోటోలు దిగేసి వెళ్ళిపోతారు అనుకుంటున్నారా? ఇక్కడే అసలు మాత్రం ఉండదు. ఒక దేశ ప్రధాని ఇంకో దేశం వచ్చినాడంటే దానికి ఒక స్ట్రాటజికల్ మూవ్ ఉంటుంది. ఇది కరోనాకు ముందు ఒకసారి ఇమ్రాన్ ఖాన్ అనుకుంటా, అప్పుడు పాకిస్తాన్ పిఎంగా ఉండేటోడు, రష్యాకి వెళ్తే అవమానించి పంపించినాడు అనమాట. కానీ భారత్ అలా కాదు. ఇప్పుడు ఏంటంటే S-400 ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రక్షణ వ్యవస్థ సరఫరాలపై కావచ్చు, అదేవిధంగా Su-57 అంటారన్నమాట, అది stealth fighter jet. So 5th edition అనుకుంటా, అత్యంత మంచి టెక్నాలజీతో, అత్యద్భుతమైన టెక్నాలజీతో తయారు చేసినటువంటి stealth fighter jet. Stealth fighter jets అంటే ఏంటంటే అవి రాడార్స్కి దొరకకుండా పయనించేటటువంటి స్టెల్త్ ఫైటర్ జెట్స్ అనమాట. 5వ తరం ఫైటర్ జెట్స్ అవి. సో వాటిని వచ్చేసి వీళ్ళు ఆల్రెడీ డెవలప్ చేయడమే కాకుండా మనకి ఇప్పటికే దాదాపు 2 స్క్వాడ్రన్స్ ఇస్తామని చెప్పేసి కూడా ఇది ఆఫర్ ఇచ్చినారన్నమాట. అదేవిధంగా మన దేశంలో 70% తయారు చేసుకునే దానిలో కూడా ఏ డీల్స్ కుదురుతున్నట్టుంది, వాటికి సంబంధించి మాట్లాడబోతున్నారు. అదేవిధంగా S-500 అనమాట. ఈ S-400కి అప్గ్రేడెడ్ వర్షన్ S-500 అనమాట. వీటన్నిటికి సంబంధించి జరగబోతున్నాయి. అదేవిధంగా ఈ బ్రిక్స్ కరెన్సీస్ విషయంలో కావచ్చు, లేదంటే రిక్ సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా జరగబోతాయి అనమాట. రక్షణ ఇంధన రంగాల్లో కీలక ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంది. రష్యా నుంచి ముడి చమురు కొనుగోలుతో పాటు ఇంకా చాలా వాటిపై నిర్ణయాలు తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది. సో ఈ శిఖరాగ్ర సమావేశం ఇరు దేశాల సంబంధాలను కొత్త దిశగా తీసుకెళ్ళబోతున్నాయని చెప్పొచ్చు. నిజం చెప్తున్నా, మోడీ గారు ఇప్పుడు మన దేశాన్ని నెక్స్ట్ లెవెల్లో ఉంచారని చెప్పొచ్చు. సో దేశంలో ఎలాంటి రాజకీయాలు నడుస్తున్నాయి, ఎవరెవరు ఎలా కొట్టుకొని చేస్తున్నారో అది సెకండరీ. బట్ మన ఫారెన్ పాలసీ ప్రకారం లొంగట్లేదండి. అమెరికా దగ్గర లొంగటల్లా, వంగటల్లా. వాళ్ళ కార్న్ కావచ్చు, వాళ్ళ సోయాబీన్ కావచ్చు, మన దేశంలోనికి గేట్లు ఓపెన్ చేయట్లేదు. అదేవిధంగా వాళ్ళ మీట్కి సంబంధించి కావచ్చు, మాంసపు ఉత్పత్తులకు సంబంధించి కావచ్చు, పాల ఉత్పత్తులకు సంబంధించి కావచ్చు, ఇలా అంటున్నాడు. నేను విన్నాను. ఒకవేళ ఉత్పత్తి మన దేశంలోకి ఒకవేళ ఇంపోర్ట్ చేసుకోవచ్చినా సరే చాలా తక్కువ లిమిటెడ్గా చేస్తారు. అది మనుషులు తినకుండా చేస్తారు వీలైనంత వరకు. ఈ జంతువులకో లేకపోతే వేటికి ఏదైనా వేసేదానికి దానాలకి వాడడం అయితే జరిగింది. మొక్కజొన్న ఏదైనా ఇంపోర్ట్ చేసినా ఆ విధంగా ముందుకెళ్తున్నారు. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరి దగ్గర లొంగకుండా వంగడకుండా ఉండడమే గొప్ప విషయం.